Hi, welcome back to our channel. ఈరోజు వీరతెలంగాణ అన్నటువంటి పాఠంలోని ఒక ప్రశ్న సమాధానం చెప్పడం జరిగింది. దీన్ని ఇతివృత్తం తెలంగాణ వీరుల ప్రాశస్త్యం, గొప్పతనం గురించి చెప్పడం. ప్రక్రియ ఆధునిక పద్యం ఇది. దీన్ని రచించినటువంటి కవి దాశరథి కృష్ణమాచార్య గారు. ఈ ప్రశ్న ఏ రకంగా వచ్చినా పాఠానికి ఒకటే. తెలంగాణ గొప్పతనాన్ని దశరథ దాశరథి కీర్తించినటువంటి విధమును విధానమును మీ సొంత మాటల్లో వివరించండి. లేదా తెలంగాణ వీరుల తిరుగుబాటు జోరును, మహోన్నత త్యాగాల తీరును దాశరథి తెలంగాణలో వివరించినటువంటి పాఠంలోని వివరించినటువంటి తీరును, పద్ధతిని వెల్లడించండి అన్నటువంటిది రెండు మూడు రకాలుగా దీన్ని ప్రశ్న ఇవ్వవచ్చు. అయితే దీంట్లోని దీని జవాబు మనం రాసుకోవాల్సిన ఏ విధంగా రాయాలి, రాస్తే మనకి పూర్తి మార్కులు మనకు వస్తాయి అన్నటువంటి వస్తాయి అన్నటువంటిది ఆలోచన మనం చేయాలి. ఇందులోని జవాబు తెలంగాణ ఊదిన శంఖధ్వనులు భూమండలం అంతా బొబ్బలు పెట్టినట్టు ప్రతిధ్వనించాయి. తెలంగాణ నేల ఎంతో బలమైనది, జిగిగలిగినటువంటిది తెలంగాణ ప్రాంతం. తెలంగాణ తల్లి కోటి మంది పిల్లల్ని పెంచి వారి చేతులకు ఒక్కొక్కరి చేతికి ఒక్కొక్క కత్తినిచ్చి నైజాము నిరంకుశ పరిపాలనకు తో పోరాడమంది. తెలంగాణలో ఉన్నటువంటి గడ్డి పూచ కూడా ఒక కత్తి పట్టి నిజాం నిరంకుశత్వానికి ఎదిరించింది. నైజాం గర్వం అణిచేలా యుద్ధం సాగించింది. దిక్కులన్నీ ఇంద్రధనస్సులు లా కదిలాయి. తెలంగాణ స్వతంత్ర పోరాటం సముద్రంలా ఉప్పొంగింది. తెలంగాణ పిల్లల్లోని విప్లవ చైతన్యాన్ని ఈ భూమండలాన్ని సవరించింది. తెలంగాణ వీరులు యోధులు వారు యుద్ధంలో రుద్రాదులు మెచ్చుకునేటట్లు తుదకు విజయాన్ని సాధించారు. తెలంగాణ గొప్ప పోరాట పటిమకు గుర్తుగా ఒక ఉదాహరణ. తెలంగాణ వాళ్ళు ఎంతటి వీరులో, ఆ గడ్డ ఎంత బలమైనదో, ఆ ప్రాంతం ఏంటో మనం ఇప్పుడు ఉదాహరణగా కాకతీయుల కంచుగంట మ్రోగినప్పుడు శత్రువులు కలవరపడ్డారు. రాణి రుద్రమదేవి పాలనా కాలంలో తెలుగు జెండాలు ఆకాశంలో రెపరెపలాడాయి. ఆనాటి ఓరుగల్లును పరిపాలించినటువంటి రాణి రుద్రమదేవి యొక్క గొప్పతనం ఈ తెలంగాణ మీదే జరిగింది కాబట్టి. కాపాయ నాయకుడు విజృంభణలో శత్రువుల గుండెలు దద్దరిల్లిపోయాయి. చాళుక్య రాజుల కాలంకు కళ్యాణ ఘంటలు మ్రోగాయి. తెలంగాణ ఎప్పుడూ శత్రువుల దొంగ దెబ్బకు లొంగలేదు, భయపడలేదు. అంతటి వీరత్వం కలిగినటువంటిది మన ఈ తెలంగాణ. తెలంగాణ వీరులు పౌరుష పరాక్రమాలు అపూర్వమైనవి, అసలు వర్ణించడానికే వీల్లేనంతటి గొప్పది. అందుకే తెలంగాణమ్మున గడ్డిపోచయను సంధించను కృపాణమ్ము అన్నటువంటి వాక్యం మనం గుర్తు.